స్థిత ధేనురూపా చ సా దేవి మమ పాపం వపోహ్యతు. గోదేవతాయై నమః. ఆవాహనం సమర్పయామి. విష్ణోర్వక్షసయా లక్ష్మీః స్వాహాయాంచ విభావసౌ చంద్రార్కాసక్తిర్యా ధేనురూపాస్తు శాస్త్రియై నమః. ఓం గోదేవతాయై నమః. నవరత్నగజక సింహాసనం సమర్పయామి. వారి చేత అక్షంతలు పుష్పాలు వేయించు మనకు అవును. ఘోషేహ యజ్ఞాః ప్రవర్తంతే. పదవక్రమాః. ఓం గోదేవతాయై నమః. అర్ఘ్యపాద్యపకాచమనీయం స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయో భవస్థానభూర్జే తదాదర బహిర్నాయజత్య ఏవ శుభదమూరసస్తస్య భాజితయథాజనః. శ్రీ గోదేవతాయై నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరే సిద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం కుంకుమాగార కస్తూరి కర్పూరగరచందనం విలేపనం మహాదేవి వాంఛితార్థప్రదాయిని. ఓం గోదేవతాయై నమః. గంధం సమర్పయామి.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
చంద్రా తాం మామహ జాతవేదో లక్ష్మీమనుపగామినీ.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్మాన్ విందేజం పురుషానహం.
యస్య ప్రయతో భూత్వా దుహ్యాదాజ్యమన్వహ
శ్రియః పంచదతः సంచ సతతం జపేత్.
ఆనందకర్తైవ చిక్లీత ఇతి విశ్రుతా.
ఋషేస్తే జపేత్ సదా.
వర్షంతే విభావరి వో దివస్య విద్యుతః.
సర్వవేయాన్యవ బ్రహ్మద్విషో భూతసమ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశోపాశమభేద ముద్రాం కరయర్వహంతే.
నమస్కారం సమర్పయామి. సర్వోపచార సమర్పయామి. అనయా వారి చేత అక్షంతలు వదిలించు, అక్షంతలు గోపూజ నీళ్ళు పోసి వదిలించు.
అనయా ధ్యానావాహన షోడశోపచార పూజా చ శ్రీ గోపూజాఖ్య సర్వదేవతా ప్రీత్యర్థం సుప్రీతః సుప్రసన్నో ప్రసన్నో వరదా భవంతు.
వెనక వెనక తీసుకెళ్ళు. యోగ్యతః అనేన సుప్రీతః సుప్రసన్న వరదా భవంతు.
సుప్రసన్నో ప్రసన్నో వరదా భవంతు.
యోగ్యతా సిద్ధిరస్తు. అనేన నూతన దేవాలయే ప్రతిష్టా మహాప్రతిష్టా మహోత్సవాంగరమణీ సకల కార్య దిగ్విజయ. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకు, బృందావని విహారిణాలికి, కృష్ణచంద్రకి జై బలో లక్ష్మీ రమణ గోవింద గో
నడుము భాగంలో పాదాల కింద చేతులు వేసి పట్టుకోవాలి. చేతులు కాళ్ళు విడిగా పట్టు.
రమణ గోవింద. వాద్యం స్వామి ఆగాలి, ఒక్కసారి ఆగండి. గోవింద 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 గోవింద.
ఇప్పుడు పంతులు గారు వదిలేయండి, మీరు తక్కువ తాళ్ళు తీసి ఆ వెనకాల తల దగ్గర కొంచెం హైట్ పెట్టాలి.
సామగానలోల కరుణాలవాల
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ఫణిరాజసేన కరిరాజ వరద
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఖగరాజ వాహన ఆనంద సదన
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ఆనందనంద సౌఖ్య ప్రదాత
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఘనసాయి ఫణిసాయి ఆనందదాయి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రితజన వత్సల శ్రీ శ్రీనివాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కామితార్థములొసగి కరుణించు దేవా
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
చెయ్యెత్తి ముక్కేము శ్రీవాసుదేవా
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
కొండలేడింటిపై కొలువైన స్వామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
నీ నామమే హాయి శ్రీశేషసాయి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
బ్రహ్మాండ భాండాలు పాలించు స్వామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
సర్వాంగ సుందర హే సన్నుతాంగ
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
కరుణాంతరంగా శరణంటినయ్యా
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
నీ అండ మాకుండ భయమేల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
చిరునవ్వు చాలింక శిరులేల స్వామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
నీ పాద సేవయే మా స్వర్గ సీమ.
గోవింద గోవింద.
విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
ధనం వాయో ధనం వసుః
ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమసే.
ఓం సహస్రశీరుషా
అత్యతిష్టదశాంగులం
పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఆదోధ్యాయాగుశ్చ
పురుషః పాదోऽస్య విశ్వాభూ
పాదోऽస్య విశ్వాభూయేహ భవాత్ పునః
తతో విశ్వం యక్రామదో
శాసన నసేయభి
తస్మాద్విరాడజాయత
విరాజోహతి పురుషః
అసాదో అత్యపురుషేణ అవిషా
దేవ యజ్ఞమదన్వద
వసంతో అస్యాసీదాధ్యమో
గ్రీష్మయుద్ధశరద్ధభిः నదాస్తే
దాతా పురస్తాద్యముదా జహార
చక్రప్రవిద్వాన్ ప్రతిదశ్చతస్రః
త్వమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యో పంథాయనాయ విద్యతే
యజ్ఞేన యజ్ఞమయజంత దేవా
సర్వాణి పృథివాన్యాసన్
తేహనాకం మహిమానః సహంతే
యత్ర పూర్వే సాగే
వేదాహమేతం పురుషం మహాంతౌ
ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ విద్యతే యనాయ
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే పదమిచ్చంతి వేదసః
తస్య ధీ యో దేవేభ్య ఆతపతిః
యో దేవానాం పురోహితః
పూర్వే యో దేవేభ్యో జాతః
నమో రుచాయ బ్రాహ్మణే
రుజం బ్రాహ్మం జనయంతః
దేవాః తదబ్రవన్
దైవం బ్రాహ్మణో విద్యా
అస్య దేవాః సన్వసే
శ్రేష్ఠతే లక్ష్మీ నక్షత్రాణి రూపౌ
అశ్వినో వ్యాప్తమో
ఇష్టం మనిషాణ
అముం మనిషాణ
సర్వం మనిషాణ
సంయోరావరణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞవదయే
స్వస్తిరస్తు నః.
సర్వానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
షణ్ణాహస్తద్ధిపదే
చతుష్పదే సత్యం వదిష్యామి తద్వక్తారమవతు.
బాబు గారు
శాంతి శాంతి.
జగన్మోహన రాధారమమాయవనే కన్నాని రాధారమణ జన్మయంతమాయవనే కన్నాని రాధారమణ రాధారమణ భక్త గణగుణేతి రాధారమణ.
శ్రీసూక్తం ధ్వనేత్యదా ఏడుకొండలవార వెంకటరమణ గోవింద.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో మంగళ నీరాజ గోవింద.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు. చక్రవర్తి
సామారూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
కంసాకుచకస్తూరే గర్భవాంచితవక్షసే
వరదాద్రినివాసాయ
వరై వరాగాయ సంస్కృతాయాస్తు మంగళం. గోవిందా.
పెంటపాడు మండలం పడమర విప్పర్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మించడం జరిగింది. నిన్న వెంకటేశ్వర స్వామి వారిని ఊరేగించడం జరిగింది విప్పర్ గ్రామంలో. ఈరోజు విశ్వక్సేన పూజ జరిగింది. ఆ తర్వాత గోపూజ జరిగింది. అనంతరం శ్రీవారిని ధాన్యాదివాసం చేయటం జరిగింది. ఈరోజు సాయంత్రం ఏకశాల ఏకశాల ప్రవేశం తదుపరి కార్యక్రమాలు ఉంటాయి. రేపొద్దుట కూడా ఏకశాల కార్యక్రమాలు ఉంటాయి. పదిహేనవ తారీఖు శనివారం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాలకి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం మొదలవుతుంది. అనంతరం మనకి అన్నదాన సమారాధన ఉంటుంది. సాయంత్రం స్వామివారి శాంతి కళ్యాణం ఉంటుంది. కావున భక్త ప్రజలందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
భగవతే వాసుదేవాయ. జై గోవింద, జై జై గోవింద. ఈరోజు మన విప్పర గ్రామంలో ఎంతో అత్యద్భుతంగా నూతన దేవాలయ లోహమయ శిలామయమైనటువంటి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని జరుపుకుంటూ దానికి పూర్వరంగంగా ఈరోజు చక్కగా విశ్వక్షేణారాధనతో ఇత్యాది పూజా కార్యక్రమాలు మొదలు చేసుకొని గోదేవత పూజ మనం చేసుకొని సకల దేవతల యొక్క దివ్య అనుగ్రహాన్ని పొంది ఈరోజు ధాన్యాదివాసాన్ని ప్రప్రథమంగా నిర్వహించుకోవడం జరిగింది. స్వామివారిని ధాన్యాదివాసంలో పవలింపజేసి ధాన్యాన్ని అంతటినీ కూడా చక్కగా స్వామివారి మీద ఉంచి ఈ పూటంతా కూడా ధాన్యంలో స్వామివారు ఇలానే ఉంటారు. సాయంకాలము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణతో ఇత్యాది మత్సంగ్రహము అంకురారోపణ కార్యక్రమంతో యాగశాల ప్రవేశంతో ఈ యొక్క కార్యక్రమం విశేషంగా ప్రారంభమవబోతుంది సాయంత్రం. కాబట్టి యావత్ భక్తులందరి యొక్క కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారమైనటువంటి కలో వెంకటనాయక అన్నట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా ప్రతి ఒక్కరూ సేవించుకొని మన దేవాలయాన్ని, ఈ నూతన నిర్మితమైనటువంటి దేవాలయాన్ని, స్వామివారిని చక్కగా సేవించుకోవడానికి యావత్ భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క పూజాది హోమాది కార్యక్రమంలో పాల్గొని తరిస్తారని ప్రార్థన చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.